Hari ఓం. సభాయే నమః. మీరు ఇప్పటిదాకా సువర్చలా సహిత ఆంజనేయ స్వామి వారి కళ్యాణ మహోత్సవం చూశారు. హనుమ గురించి ఒక మాట చెప్తారు పెద్దలు. వైశాఖమాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్రా ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే. ఆయన వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి తిథి నాడు స్థిరవారం నాడు పూర్వాభాద్రా నక్షత్రంలో ఆవిర్భవించినటువంటి స్వరూపం. మనం మిగిలినటువంటి దేవతలకి చేసే కళ్యాణానికి హనుమకి చేసే కళ్యాణానికి ఒక ప్రధానమైనటువంటి వ్యత్యాసం ఉంటుంది. ఏమిటా వ్యత్యాసం అంటే, ఆయన ప్రజాపత్యర్థం వివాహం చేసుకున్నవారు కారు. ఎందుకంటే వాళ్ళిద్దరికీ మధ్య ఒక ఒడంబడిక ఉంది. కామము లేనటువంటి వాణ్ణి, స్త్రీని చూసి ఇంద్రియములు చెలించని వాణ్ణి వివాహం చేసుకుంటాను అని సువర్చల ప్రతిజ్ఞ చేసింది. యజ్ఞయాగాది క్రతువులు చెయ్యడానికి భార్య పక్కన లేకపోతే అధికారం ఉండదు కనుక సాంసారిక జీవితమును అపేక్షించకుండా మాతృత్వమును కోరనటువంటి ఆడది కేవలం భర్తని ధర్మంలో అనుగమించడానికి సిద్ధపడేటటువంటి స్త్రీని వివాహం చేసుకుంటానని హనుమ ప్రతిజ్ఞ చేశారు. వీళ్ళిద్దరికీ సరిపోతుంది కాబట్టి సువర్చలని హనుమకిచ్చి వివాహం చేశారు. దీన్ని కళ్యాణం అంటారు. కళ్యాణం వేరు, వివాహం వేరు. మంత్రభాగాన్ని ఒకలాగే సమన్వయం చేసినా వివాహానికి అర్థం వేరుగా ఉంటుంది, కళ్యాణానికి అర్థం వేరుగా ఉంటుంది. కళ్యాణాన్ని వివాహంగా అర్థం చేసుకోకూడదు ఎప్పుడు. ఎందుచేత అంటే కళ్యాణము జీవబ్రహ్మైక్య సిద్ధి, వివాహము ప్రజాపత్యర్థం, అంటే సంతానాన్ని పొందడం కోసం వివాహం చేసుకుంటారు. నేను ఒకప్పుడు చేసుకున్నది వివాహం. ప్రతి సంవత్సరం నేను వివాహం చేసుకోవాలి అని ఎన్నడూ కోరుకోకూడదు, అది అమంగళకరం. జీవితంలో ఒక్కసారే వివాహం. కానీ ఈశ్వరుడికి ఎప్పుడూ ప్రతి సంవత్సరం ప్రతిరోజు ఒక రోజులో అనేక పర్యాయాలు కూడా చెయ్యొచ్చు. కానీ అది వివాహం అనరు, దాన్ని కళ్యాణం అంటారు. ఎవరికి కళ్యాణం? ఆయనకి కాదు, చేసి మనకి కళ్యాణం. అందుకే కళ్యాణము అంటే జీవుడు బ్రహ్మముతో ఐక్యమైతే, అద్వైత సిద్ధి కలిగితే దానికి కళ్యాణం అని పేరు. ఇప్పటి వరకు విడిపోయి నేను వేరుగా ఉన్నాను, జీవుణ్ణి జీవుణ్ణి అనుకున్నవాడు నేను బ్రహ్మమే అన్న జ్ఞానము కలిగితే కళ్యాణము సిద్ధించింది అంటారు. అటువంటి జ్ఞాన ఆవిర్భావము కొరకు కళ్యాణం చేస్తారు.
అటువంటి జ్ఞానమే కలిగితే దాని ముందు ఇంకా ఐహికమైనటువంటి కోరికలు తీరడం పెద్ద విశేషం కాదు. అందుకే వివాహం చేసుకుంటే అక్షతలు వేస్తారు, కళ్యాణం చేస్తే తలంబ్రాలని అక్షతలుగా గ్రహిస్తారు. ఇది తేడా. నేను వివాహం చేసుకున్నాను అనుకోండి, వివాహానికి వచ్చిన వాళ్ళందరూ అప్పుడు నాకు వేశారు అక్షతలు. ఇప్పుడు హనుమకి కళ్యాణం అయిందనుకోండి, మీరు నేను లేచి సుముహూర్తానికి అక్షతలు వెయ్యాం. ఆయన తలంబ్రాలు పోసుకున్నటువంటి బియ్యాన్ని మనం అక్షతలుగా గ్రహించి తల మీద వేసుకుంటాం. అంటే ఆయన తలమించి సువర్చల శిరస్సు మించి జారినటువంటి బియ్యం ఏమున్నాయో అవి మనకి సకల కామ్యార్థ సిద్ధిని ఇవ్వగలవు. వాటిని మన తల మీద ధరిస్తే ఇప్పటి వరకు ఏ సమస్యలున్నాయో ఆ సమస్యలకి పరిష్కారం మళ్ళీ ఇక్కడే ప్రచోదనం అవ్వాలి, ఇక్కడే పుట్టాలి బుద్ధిలో. ఇక్కడ పుట్టి ప్రతిబంధకం విరిగిపోయేటట్టుగా ఆలోచించగలిగినటువంటి ప్రజ్ఞ పెరుగుతుంది. అందుకని ఆ కళ్యాణాక్షతలను తల మీద ధరిస్తాం. మిగిలిన దేవతల కళ్యాణంలో ఏ దేవత ఏ స్వరూపంలో ఉందో ఆ స్వరూపంలోనే ఉండిపోతారు ఎప్పటికీ. కానీ హనుమ అలా కాదు. ఆయన భవిష్యత్ చతురాననాయ నమః అని ఆయనకు ఒక బిరుదు. ఆయన రాబోవు కాలంలో, రాబోవు యుగంలో ఆయనే బ్రహ్మగారు అవుతారు. అంతటి గొప్ప స్థితి ఆయనకి ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగారు. కేవలం ఆయనకు ఒక లౌల్యం ఉంది. లౌల్యము అంటే ఒక దురల్వాటు ఉన్నవాడు ఆ దురల్వాటు యొక్క పేరు ఎత్తేటప్పటికీ తనని తాను ఎలా నిగ్రహించుకోలేడో హనుమకి కూడా ఒక వ్యసనం ఉంది. ఆయన ఆ పేరెత్తితే ఆగలేరు. ఏమిటా వ్యసనము అంటే రామకథాలోలాయ నమః. ఆయనకి రామకథాలోలుడు. ఎవరు చెప్తున్నాడు, ఎంత బాగా చెప్తాడు, అతనికి ఏమైనా వచ్చా రాదా ఆయనకు అనవసరం. రామ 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 అన్నారనుకోండి ఆయన వస్తారు. రామ కథ చెప్పారనుకోండి ఆయన వస్తారు. ఆయన రామకథాలోలుడు. అందుకే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన ఎక్కడ రామకథ చెప్తే అక్కడికి వస్తారు. సంపూర్ణ రామాయణం జరుగుతున్న చోట, అందున పరమ పవిత్రమైనటువంటి జగద్గురు పీఠం, అటువంటి జగద్గురు పీఠంలో రామాలయం ఇక్కడ ఉంది. పైగా ఉన్న చోట అటువంటి సువర్చల హనుమత్ కళ్యాణం జరగడం చాలా విశేషమైనటువంటి కార్యం. మీకు శ్రీరామాయణం మొత్తం మీద గొప్ప విషయం ఏమిటంటే అందరూ రాముడి చేత కృతజ్ఞత పొందిన వాళ్లే. ఒక్క హనుమ విషయంలో మాత్రం రామచంద్రమూర్తి అన్నారు, నేను నీకు ప్రత్యుపకారము చెయ్యలేను అన్నారు. మదంగే జీర్ణతాం యాతు యత్తయోపకృతం కపేహి నరహ ప్రత్యుపకారాణం ఆపత్సాయాతి పాత్రతాం అన్నారు. అంటే నీవు నాకు ఏ ఉపకారం చేశావో హనుమ, అది నా శరీరమునందు జీర్ణమైపోవుగాక. ఎందుచేత అంటే నరహ ప్రత్యుపకారాణం, ఎప్పుడూ కూడా ప్రత్యుపకారాన్ని అపేక్షించేట అపేక్షించే స్థితి ఎప్పుడు వస్తుందంటే మళ్ళీ మనకి కూడా అవతల వాడికి ఎటువంటి ఉపకారం చేశామో అటువంటి ఉపకారం మనం పొందవలసిన స్థితి వస్తే. రాముడికి ఆపదొస్తే ఉపకారం చేశారు హనుమ.
ఇప్పుడు రాముడు హనుమకి ఉపకారం చేయాలంటే హనుమకి ఆపద రావాలి, హనుమకి ఆపద రాదు. కాబట్టి రాముడంతటి వాడు ఏమన్నాడంటే, నరహ ప్రత్యుపకారాణం ఆపత్సాయాతి పాత్రతాం, నేను నీకు ఆపద రావాలని కోరను, నీకు ఆపద రాదు కూడా, కాబట్టి నేను నీకు ప్రత్యుపకారము చెయ్యలేను. కాబట్టి ఏం చెయ్యగలను? నీవు చేసిన ఉపకారము నా శరీరమునందు జీర్ణమైపోవుగాక అన్నాడు. అంత గొప్ప స్థితిని పొందినటువంటి మహానుభావుడైన, ఎంత గొప్ప స్థితిని పొందారో అంత వినయం ఉన్నవారు, ఎంత వినయం ఉన్నవారో అంతటి మహాపాండిత్యం ఉన్నవారు. శౌచానికి సంప్రదాయానికి హనుమ పెట్టింది పేరు. ఆయనకి తెలుసున్నట్లు శాస్త్రం ఇంకెవరికీ తెలియదు. ఆయన ఆచరణ కూడా అంత గొప్పగా ఉంటుంది హనుమది. అందుకే మీరు చూసి ఉంటారు, పౌరాణికం వేరు వైదికం వేరు. ఎప్పుడూ కూడా ఇంద్రుడు పౌరాణిక ఇంద్రుడు వేరు, వైదిక ఇంద్రుడు వేరు. అందుకే వేద భాగాన్ని అనుసంధానం చేస్తూ కళ్యాణం చేసేటప్పుడు చెప్పేటటువంటి ప్రవర ఏదుంటుందో అందులో మీరు ఆయన యొక్క యథార్థ స్వరూపం గోచరం అవుతుంది. ఇవాళ ఆయనకి కళ్యాణం చేసేటప్పుడు ఏమని చెప్పారు ప్రవరలో? ఏదో పింగాక్ష శర్మన పౌత్రుడు పౌత్రుడు పింగాక్షుడు అనబడేటటువంటి శర్మగారి యొక్క పౌత్రుడు. చివర శర్మ పదం వేస్తున్నారంటే అర్థం ఏమిటి? ఆయన బ్రాహ్మణుడు అని. బ్రాహ్మణుడు సంప్రదాయ నిష్ఠాగరిష్ఠుడు, ఆచారం బాగా పట్టించుకునేటటువంటి లక్షణం ఉన్నవాడైన. అటువంటి వాడు ఆయన బ్రాహ్మణుడు, ఆవిడ ఆవిడ బ్రాహ్మణి. అందుకే కశ్యప ప్రజాపతి యొక్క కుమారుడైనటువంటి సూర్యనారాయణమూర్తి యొక్క కుమార్తె అయిన సువర్చలని, సాక్షాత్తు సూర్య తేజస్సు అయినటువంటి సువర్చలని నీకిచ్చి వివాహం చేస్తున్నాం అని సంకల్పం చేశాం. అంటే బ్రాహ్మణ వివాహంగా జరిగేటటువంటి వివాహం ఇదొక్కటే. సాధారణంగా దేవతల వివాహాలు బ్రాహ్మణ వివాహంగా చివర శర్మ పేరు చెప్పి చెయ్యడం అనేటటువంటిది చాలా అరుదు, అలా చెప్పరు. కానీ ఒక్క హనుమత్ వివాహంలో మాత్రం ఆయన స్వరూపం వానర స్వరూపంగా ఉన్న ఆయన యజ్ఞోపవీతం ధరించి సంధ్యావందనం చేసినవారు. అందుకని బ్రాహ్మణుడిగానే ఆయన్ని చెప్తారు. అంతటి మహానుభావుడు హనుమ కళ్యాణం కానీ చూసిన, ఆ అక్షతలు తల మీద ధరించిన, ఆ ప్రసాదం తీసుకున్న సర్వకార్యార్థ సిద్ధి కలుగుతుంది అని నేను చెప్పడం కాదు, పరాశర సంహిత చెప్తోంది. పరాశర మహర్షి చెప్పారు. ఇవాల్టి రోజున కళ్యాణం చేసినా అందున హనుమకి ఏది చేసినా కేవలం హనుమకి చేస్తే ఆయన క్రుద్ధుడవుతాడు, ఆయన కోపగిస్తాడు. హనుమకి ఏది చేసినా మీరు ఎంత రామనామం చేస్తే అంత సంతోషిస్తారు ఆయన, అంత ప్రసన్నమూర్తి అవుతాడు. అందుకే బహుశా ఎన్నో చోట్ల ఇవాళ కార్యాలు జరిగి ఉంటాయి, కానీ నేను అనుకుంటున్నాను ఆంధ్రదేశం మొత్తం మీద మీరు వెళ్ళి కనుక్కుంటే ముందు రామనామం రాసి తర్వాత కళ్యాణం చేసినది ఈ ఒక్క ప్రాంగణంలోనే అయింది. కాబట్టి మనందరం కూడా ఆ రామచంద్రమూర్తి కృపచేత ధన్యత పొందాం. చాలా సంతోషం. ఎందుకంటే బ్రహ్మస్థానంలో కూర్చున్నవారు ఆ పండితులు కూడా చాలా భక్తి తత్పరులై ఎంతో సంతోషంగా ఎంతో ఆనందంగా చేశారు. అందులో ఆయన చదువుతున్నప్పుడు ఆ చూర్ణిక చూర్ణికా పఠనం చేసేటప్పుడు ఆచార్యులు గారు ఆ శ్రీరామ పత్ని జనకస్య పుత్రి అని హనుమకి ఆశీర్వచనం ఎవరి పేరెత్తి కావాలి అంటే సీతారాములు నిన్ను ఆశీర్వదిస్తున్నారయా సుముహూర్త సావధాన అన్నారనుకోండి, పొంగిపోతారు. నాకు ఎందుకో ఆలోచన రాలేదు, కానీ అసలు పక్కన ఒక సింహాసనం వేసి సీతారాముల్ని కూర్చోపెట్టి కళ్యాణం చేస్తే ఆయన మరింత పొంగిపోతారు. ఏం బెంగలేదు, వెనకాతలు ఉన్నారు. నేను అదే అనుకున్నాను, కానీ ఓ ఉన్నారు, నా బుద్ధికి కలిగిన వైక్లభ్యాన్ని ఈశ్వరుడు దిద్దాడు అనుకున్నాను. కాబట్టి సీతారాముల సమక్షంలో జరిగిన కళ్యాణం, సంపూర్ణ రామాయణ ప్రవచనాంతర్గతంగా జరిగిన కళ్యాణం, పట్టాభిషేకానికి రెండు రోజుల ముందు జరిగిన కళ్యాణం, రావణ వధ రోజు జరిగిన కళ్యాణం, రామనామం చెప్పి జరిగిన కళ్యాణం, మహాసంకల్పంతో జరిగిన కళ్యాణం, యథాశాస్త్రంగా జరిగిన కళ్యాణం, ఒక జగద్గురు పీఠంలో జరిగిన కళ్యాణం. ఇంతకన్నా మీకేం కళ్యాణం కావాలి? ఆ కళ్యాణాన్ని వీక్షించడమే కళ్యాణం. కాబట్టి మీ అందరికీ, నాకు అందరికీ హనుమ యొక్క సంపూర్ణమైన కృపాకటాక్షములు కలగాలి అని ఆయన పాదములు పట్టి సాంజలి బంధకంగా నమస్కరించి ప్రార్థన చేస్తూ స్వస్తి.